సభకు నమస్కారం. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నాకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు పాదాభివందనం చేసుకుంటూ, విచ్చేసిన మీ అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ నా ప్రసంగాన్ని తొందరగానే ముగిస్తాను. 80% వరకు భోజనం చేశారు, ఇంకా 20% వరకు తినలేదు. ఏదో నా మీద అభిమానంతో లోపల కొంత ఇబ్బంది పడుతున్నా కూడా ఆగున్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. భోజనం చేసి వచ్చిన వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే సన్మాన సభలో భోజనం చేసి వెళ్ళిపోతుంటారు, కానీ తిరిగి మళ్ళా హాలంతా నిండిపోయింది. ఇది మీ అభిమానాన్ని కృతజ్ఞతగా భావిస్తున్నాను. ముఖ్యంగా కొన్ని మాటలు చెప్పాలంటే బాల్యదశ నుంచి పెరుగుతూ వచ్చాను. నా బాల్య మిత్రుడు మన చంద్ర గారు, ఇట్లా వింజమూరు మిత్రులందరూ వచ్చున్నారు. అయితే నాకు ఇందాక మా వెలిసిన నారాయణ చెప్పాడు, స్టేజ్ ఫియర్ అనేది లేదు, నిజంగానే లేదు. 1985లో నేషనల్ సెమినార్ అనంతపురంలో జరిగింది. ఆర్బీఐ డైరెక్టర్లు, all state government financial advisors, ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చినప్పుడు ఆ సభలో నేను ప్రసంగించాను, వచ్చిరాను ఇంగ్లీష్లో. కానీ అద్భుతమైన రెస్పాన్స్తో అన్నం తినడానికి కూడా ఒక అరగంట పట్టింది. చేతులు కడుక్కున్న తర్వాత హ్యాట్స్ ఆఫ్ చెప్పేవారు. అలా స్టేజ్ ఫియర్ లేదు, కానీ ఎందుకో కొంచెం ఉద్వేగంగా ఉంది, మాట్లాడాలంటే కొంచెం ఒక రకమైన బాధ. అయితే ముందుగా నాకు చదువు నేర్పిన గురువు ఎవరు అంటే మా అక్క. మా అక్క విజయలక్ష్మి గారు నాకు 4 ఏళ్ల వయసులోనే నా చదువు నేర్పడం జరిగింది. అయితే 1వ తరగతికి నేను వెళ్ళిన తర్వాత నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని చూసి మా ఉపాధ్యాయులు 1వ తరగతి పిల్లలకు కూడా నా చేతనే పాఠాలు చెప్పించేవారు. దాన్ని పురస్కరించుకొని 1 నుంచి 3కి వేశారు, 3 నుంచి 4, 3 నుంచి 6కి ఎగ్జామ్స్ ఉన్నాయి, వెళ్దాం అనుకున్నాను. కానీ 7 ఏళ్ళకి 6వ తరగతి అవుతుంది వద్దు అని 4వ తరగతి ప్రమోషన్ వచ్చి ఆ తర్వాత 4 నుంచి 6కి వెళ్ళాను. దాంతో 2 సంవత్సరాలు ఏజ్ ఎక్కువ వేశారు. అందుకని మీరు అనుకున్నట్టు నాకు ఇంకా 62 పూర్తి కాలేదు, 60 సంవత్సరాలు 9 నెలలు. తర్వాత మీ అందరి ముందు ఇక్కడ వేదిక మీద నేను ఉన్నానంటే ఇంకొక ముఖ్యమైన కారణం మా అన్నయ్య. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోతే తన తోటి స్నేహితులందరూ ఆనందంగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఆడుకుంటున్న సమయంలో కూడా కుటుంబ బాధ్యతని నెత్తిన వేసుకుని నన్ను చదివించడం జరిగింది. ఆ రోజు నేను చదవకుండా ఉండుంటే నేను ఎక్కడుండేవాడినో నాకు తెలియదు. మూడవ వ్యక్తిగా అది మార్నింగ్ స్కూల్ అయినా, చలికాలమైనా, ఎండాకాలమైనా, బంధులైనా, నాకు మా మహిళా ఉపాధ్యాయులు అంటూ ఉంటారు చాలామంది కూర్చొని ఎదురుగా, సార్ మేడంకి భలే ఓపిక సార్, మేము రాలేకపోతున్నాం సార్. ఎప్పుడు కూడా హాఫ్ అన్ అవర్ ముందే నేను బస్ పాయింట్ కానీ కూడా చేరేవాడిని. నాకు ఇంతకాలం ఏ రోజు కూడా బస్సు మిస్ కాకుండా అన్నం క్యారేజ్ ఇచ్చి ఆదరించిన నా సతీమణి పద్మాక్షి గారు. ఈ ముగ్గురికి ధన్యవాదాలు చెప్పిన తర్వాత ఇంకా మళ్ళా నేను ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంతగా చేసుకోవాలన్నా వాస్తవంగా అయితే అవసరం లేదు. రిటైర్మెంట్ అనే ఫంక్షన్ ఇంత చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక తీపి జ్ఞాపకంగా నాలో ఉండిపోవాలి. మరొక మాట చెప్పాలి అంటే నా జీవన ప్రయాణంలో, నా జీవన గమనంలో నాతోటి ప్రయాణించి నాకు అన్ని రకాలుగా రకరకాలుగా సహకరించిన వాళ్ళు ఇక్కడ చాలామందే ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు దాదాపు ప్రతి ఒక్కరికి కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ సంబంధాలని ఒకే చోట మొత్తం జీవిత గమనంలో వచ్చినటువంటి ప్రయాణికులు మొత్తం ఉండేటువంటి ఈ జనాన్నంతా ఒకసారి చూడాలనే కోరికతో, బలమైన కోరికతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే నా గ్రామస్తులకు అందరినీ పిలిస్తే ఇబ్బంది అవుతుందని, ఈ కళ్యాణ మండపాలు చాలవని అంత సెలెక్టివ్గా లిమిటెడ్గా తీసుకొని చిన్ననాటి నా స్నేహితులు కొంతమందిని, హై స్కూల్లో కొంతమందిని, అలాగే కాలేజీ విద్యలో కొంతమందిని, అలాగే పీజీలో, డిగ్రీలో, తర్వాత నా దగ్గర చదివిన స్టూడెంట్స్ని, నాతో సహచరం చేస్తున్న మా అపార్ట్మెంట్ వాసుల్ని, నాతో సన్నిహితంగా ఉన్నటువంటి నా బంధువర్గాన్ని అందరినీ కలిపి ఒకే వేదికలో చూడాలనే ఒకే ఒక కోరికతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీరందరూ కూడా నా మీద ఎంతో ప్రేమతో వచ్చారు. ఇప్పటికే కొంచెం కాలాతీతమైంది కాబట్టి ఒక చివరిగా రెండే రెండు లైన్లు చెప్పి ముగిస్తాను. తర్వాత నాకు కౌన్సిలింగ్ జరిగినప్పుడు ఇందాక భాస్కర్ సింగ్ గారు చెప్పారు, ఇన్ని పేజీలు పెట్టుకొని చేశారు అని. నిజంగా వాస్తవమే. ఆ టైంలో కుక్క గరిసెలుంది, వర్షాలు విపరీతంగా వస్తున్నాయి, ఎక్కడ కూడా వర్షంలో తడవకూడదని కౌన్సిలింగ్ టైంలో సిహెచ్ రఘునాథ్ గారు, అలాగే నా క్లాస్మేట్ భాస్కర్ సింగ్, బట్టాలం శ్రీనివాసులు గారు ఆ కౌన్సిలింగ్లో మొదలుపెట్టిన ప్రయాణం కుడితిపాలెంలోకి వచ్చాను. ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. అయితే మాకు ఇంటి పేరు వరహాచలం. మా ఇంటికి అందరికీ ముందు కూడా వెంకట అనే పేరు ఉంటుంది. మా కులదైవం వెంకటేశ్వర స్వామి.
అది కాకతీయులేమో నాకు తెలియదు, కానీ నేను ఉపాధ్యాయ వృత్తిలో చేసినటువంటి 29 సంవత్సరాల్లో మొట్టమొదటి జాయిన్ అయింది కొండగుంట. ఆ కొండాగుంటలో నాకు అత్యంత ఆప్తుడు, నా సన్నిహితుడు బుద్ధి శ్రీనివాసు సార్. అక్కడ వెంకటేశ్వర స్వామి నాకు తోడుగా ఉన్నాడని అనుకున్నాను. అక్కడి నుంచి మళ్ళా ఎక్కడికి వచ్చాను? కుర్తిపాలెంకి వచ్చాను. అక్కడొక శ్రీనివాసు సార్, బట్టాలం శ్రీనివాసు సార్, ఆయనతో కలిసి మళ్ళా వెంకటేశ్వర స్వామి నాకు ఉంటున్నట్టుగా సాహచర్యం గడిచింది. ఆ తర్వాత వెంకటేశ్వరపురం పోయా. అక్కడ శశికళ మేడం లేడీస్ ఉన్నారు. ఏందబ్బా ఏదో జరిగింది అనుకున్నాను. కాదు నాయన, నీకు ఊరి పేరు లేని వెంకటేశ్వరపురం అని పెట్టాను కాబట్టి ఆయనే తోడుగా ఉన్నారు అనుకున్నాను. చివరి మజిలీలో గంగపట్నం శ్రీనివాసులు గారు, అంటే ఆయన మళ్ళీ అక్కడ శ్రీనివాసులతోనే కలిసి పనిచేశారు. కానీ మొత్తం మీద నా సర్వీస్ అంతా కూడా శ్రీనివాసమయమైంది. ఆ వెంకటేశ్వర స్వామి పుణ్యమై జరిగింది. తర్వాత ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగ రీత్యా చూస్తే నేను ఉద్యోగం నుంచి చేరింది నా 22వ ఏట. ఉపాధ్యాయ వృత్తిలో 29 సంవత్సరాలు టోటల్గా సర్వీస్ చేసింది 40 years, 40 ఏళ్ళు నేను ఉద్యోగ బాధ్యత నిర్వర్తించాను. అయితే ఎక్కడ పనిచేసినా ఏడ చేసినా ఉపాధ్యాయ వృత్తిలో ఉండేటువంటి కొన్ని గొప్పతనాలు కొన్ని ఉన్నాయి. బయట ఏ డిపార్ట్మెంట్కి లేనటువంటి గొప్పతనం ఏంటంటే, బయట మనం ఎంత కష్టపడినా పాఠశాలలోకి వెళ్ళిపోతే పిల్లలం అయిపోతాం. నిజంగా అది పెద్ద ఆయుష్. ఆ పిల్లలతో కలిసిపోతే బయట ఉండే బాధలు ఒక్కటి కూడా తెలియదు. రెండోది, మన దగ్గర చదివిన బిడ్డలు ఎంత ఎత్తు ఎదిగితే, జనరల్గా పిల్లలు కానీ ఎదిగితే తల్లిదండ్రులకు చాలా ఆనందం. ఒకే ఒక వృత్తిలో ఉండే ఉపాధ్యాయ వృత్తిలో ఉండే వాళ్ళు మాత్రమే మన దగ్గర చదివిన పిల్లలు ఏదిగా తయారైతే అందులో మనం ఊహించుకుంటాం. వాడు కలెక్టర్ అయితే నేను కలెక్టర్ అయినట్టుగా ఫీల్ అవుతాం, వాడు ఇంకోటైతే మేము అదే ఫీల్ అవుతాం. అలాగే దొంగ అయినా కూడా మేమే బాధపడతాం. ఇవన్నీ కూడా కారణాలు ఉన్నాయి. ఆ తర్వాత ఎక్కడైనా సరే బంధం అనేది ఒక్కొక్కసారి ముందుకు వెళ్తూ ఉంటుంది, ప్రవాహంలాగా జరిగిపోతూ ఉంటుంది. అక్కడికక్కడ ఏర్పడిన తర్వాత ఒక నర్వస్ ఫీల్ అవుతాం, అయ్యో వదిలేస్తున్నామే అని. ఆ వదిలేస్తున్న క్రమంలో నా దగ్గర చదువుకున్న కొంత పిల్లలు కావచ్చు, లేదా నా తోటి పనిచేసే ఉపాధ్యాయులు కావచ్చు, సార్ మిమ్మల్ని మిస్ అవుతున్నాం అని చాలామంది మహిళా టీచర్లు కానీ మా తోటి మిత్రులు కానీ చెప్పిన తర్వాత మీకు అందరికీ ఈ వేదిక ద్వారా ఒక విషయం చెప్తా. తల్లి బిడ్డ, కడుపులో బిడ్డ పెరుగుతుంది. ఈ పెరిగేటువంటి బిడ్డకి ఆహారం నాభి నుంచి తల్లి అందిస్తుంది. అలాగే ప్రతి ఒక్క మనం చేసేటువంటి ఎక్కడ కార్యక్రమం అయినా ఈ ఆహారం దొరికేటువంటి క్రమంలో తల్లి నుంచి బిడ్డకి సంక్రమించిన తర్వాత ఆ తర్వాత నాభిని కట్ చేస్తారు. అంటే రిటైర్మెంట్ జరిగిపోతుంది. తల్లికి బిడ్డకి సంబంధం విడిపడిపోయింది. ఇక్కడ తెగిపోయింది తల్లి బిడ్డ సంబంధం మాత్రమే. తల్లికి బిడ్డ కాకుండా పోలేదు, బిడ్డకి తల్లి లేకుండా పోలేదు. కాబట్టి నేను ఏ డిపార్ట్మెంట్ నుంచి రిలీజ్ అయినా, ఏ డిపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చినా ఇక్కడ ఉండేటువంటి హృదయ బంధం మాత్రం ఎప్పటికీ చెరగదు. ఎప్పటికైనా సరే ఈ హృదయ బంధం అనేది మీ అందరి ఆత్మీయుల మధ్య, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మీకు కానీ, లేకపోతే నా విద్యార్థుల్లో కానీ, తోటి స్నేహితుల్లో కానీ, మిత్రుల్లో కానీ, బంధువర్గంలో కానీ ఇది కొనసాగుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. మీకు ఎల్లవేళలా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని కూడా మీకు చెప్తున్నాను. మీరు ఈ కార్యక్రమం భాగంగా మన బంధం తెగలేదు, మనం రిటైర్ కాలేదు అనేది ఇప్పుడు కూడా నేను రేపైనా క్యారేజ్ తీసుకుని సీను సార్ పక్కన కూర్చున్నారని చెప్పాను. సార్తో ఒక మాట చెప్పి హెల్ప్ చేస్తున్నట్టు, కానీ దాంట్లో స్వార్థం ఉంది. ఏమని చెప్పారు, సార్ మీకు ఎప్పుడైనా అవసరమైతే పిలవండి వస్తానని. రిటైర్ అయిన తర్వాత రానివ్వరు కదా, ఆయన పర్మిషన్ లేదు రానివ్వరు, కాబట్టి ఆయనకేదో సహాయం చేసినట్టుగా ఈ రకంగా పాఠశాలకు కూడా వెళ్ళొచ్చని కూడా అనుకుంటున్నాను. తర్వాత ఈ జర్నీలో చాలామంది చాలా రకాలుగా నాకు సహకరించారు. పేరు పేరుని చెప్పాలని కూడా కష్టమవుతుంది. నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు మండల శాఖలో ఉన్న మండలాధికారులు, అలాగే ట్రెజరీ ఉన్నటువంటి ఎస్టీఓ గారు, అలాగే మా యూనియన్ నాయకులు సిహెచ్ రఘునాథ్ గారు, భట్టారం సార్ గారు, వీళ్ళందరూ కూడా, అలాగే మా అపార్ట్మెంట్ వాసులు, మా బంధుమిత్రులు, మిగతా అందరూ, మా ఫోటోగ్రఫీ వాళ్ళు ఉన్నారు, అప్పటి నుంచి వాళ్ళే, మా క్యాటరింగ్ ప్రసాద్ ఉన్నాడు, వీళ్ళందరూ కూడా నాకు ఆప్తులే. మీరందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మనస్ఫూర్తిగా పేరు పేరున మీకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అభిమానాన్ని నా చివరి వరకు కొనసాగించాలని మిమ్మల్ని వేడుకుంటూ అందుకు తగ్గట్టుగా నేను ఉంటానని మీకు హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు నాయక్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.